హాయ్ అండి, ఈరోజు నేను shrimp pickle చేస్తున్నాను, royyalapachadi. ఈ royyalapachadi మనకి వారం 10 రోజులు నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే. మరీ ఎక్కువ రోజులు నిల్వ ఉంచినా కూడా రొయ్యలు స్మెల్ వేరేగా మారుతాయి అనిపిస్తుంది మాకైతే మాత్రం. అందుకే ఎప్పుడన్నా చేసినా జస్ట్ ఒక వారం రోజులు 10 రోజులు ఉండేలాగే చేస్తాను. లేదంటే కనుక మనం 2-3 రోజుల్లో కూడా తినేయచ్చు. నేనైతే ఈరోజు చాలా కొంచెం చేస్తున్నాను. రొయ్యల్ని క్లీన్ చేసిన తర్వాత వాటర్ వేసుకొని బాగా 2-3 సార్లు కడిగేసుకున్నాను. లాస్ట్లోని కొంచెం సాల్ట్ వేసి మళ్ళీ ఇంకొకసారి క్లీన్ చేసుకొని ఆ వాటర్ని వంపేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసి ఇంకొకసారి కడిగేసాను. ఎందుకంటే పచ్చడికి ఇలాగ క్లీన్ చేయకపోతే నీసు వాసనలాగా వచ్చేస్తుంది. అందు గురించి అన్నిసార్లు అయితే క్లీన్ చేయాలి ఖచ్చితంగా. ఇంకా రొయ్యల మీద వాటర్ ఉంటుంది కదా, అదంతటినీ కూడా ఇలాగ టిష్యూ పెట్టి ఒత్తేసుకున్నాను. ఆ చెమ్మ అంతా కూడా టిష్యూ లాగేసుకుంది. అలా పూర్తిగా నీరునంతటినీ ఒత్తుకోపోతే కనుక మనం ఆయిల్లో వేసిన వెంటనే తుల్లిపోతాయి ఎక్కువగానే. ఇక ఆయిల్లో వేసిన తర్వాత నేను ఇలాగా మూతను పెట్టేసుకుంటున్నాను. రొయ్యల్లోంచి వచ్చే వాటర్ వల్ల మనకి ఆయిల్ అంతా కూడా తుల్లిపోతుంది. ఈ విధంగా మూత పెట్టేసుకొని ఒక 1 మినిట్కి అలా ఉంచేసామంటే ఆ తుల్లే పదార్థం అంతా కూడా ఇంకా ఆగిపోతుంది. అప్పుడు ఇంకా మనం మూత తీసి మీడియం ఫ్లేమ్ మీద అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ముందు ఆయిల్ మరిగించేటప్పుడు కూడా హై ఫ్లేమ్ పెట్టి మరిగించకూడదు, మీడియం ఫ్లేమ్ మీద పెట్టి మరిగించుకుంటే మనకి ఇవి వేసిన వెంటనే కూడా ఇమీడియట్గా మాడిపోకుండా ఉంటాయి. అలాగే ఇవి వేసిన తర్వాత కూడా మనం మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాల్సి ఉంటుంది. హై ఫ్లేమ్ ఉండకూడదు, అలాగని లో ఫ్లేమ్ కూడా ఉండకూడదు. లో ఫ్లేమ్ పెట్టేసామంటే ఈ రొయ్యల్లోంచి వచ్చే వాటర్ అంతా కూడా ఆయిల్లో అలా ఉండిపోయి మనకి రుచినివ్వదు పచ్చడి. అందు గురించి మీడియం ఫ్లేమ్లో అలా కలుపుకుంటూ వేయించేసుకుంటే ఒక 5 మినిట్స్లో రొయ్యలు వేగిపోతాయి. మా ఇంట్లో చిన్న రొయ్యలు అంటే ఇష్టం, కాకపోతే ఇక్కడ మాకు ఈ సైజే దొరుకుతాయి, చిన్నవి అస్సలు దొరకవు. నేను చికెన్ పికిల్ కూడా చేస్తూ ఉండేదాన్ని. ఈ మధ్యకాలంలో చికెన్ పికిల్ చేయలేదు, shrimp pickle కూడా చేయలేదు. చికెన్ పికిల్ కూడా చేసినప్పుడు మీకు వీడియోలో చూపిస్తాను. ఇలా దగ్గరుండి కలుపుకుంటూ వేయించుకోవాలి, అప్పుడే మనకి అన్ని రొయ్యలు కూడా సమానంగా వేగుతాయి. నేను కొంచెమే చేసుకుంటున్నామోలా అని ఒక్క లాట్ తోటి నాకు ఫ్రై అంతా అయిపోయింది. ఎక్కువ చేసుకునేటట్టు అయితే మాత్రం మనం 2-3 సార్లు వేయించుకోవాల్సి ఉంటుంది, కొన్ని కొన్ని వేసుకుంటూ. అప్పుడు కొంచెం పెద్ద కళాయి వేసుకొని కొంచెం ఎక్కువ నూనె వేసుకుంటే కరెక్ట్గా వేగుతాయి. మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవడం వల్ల మనకి రొయ్యలు లోపల వరకు ఉడికి పైన అంతా కూడా ఈ విధంగా వేగుతాయి. అలాగే ఇంకెంతకంటే ఎక్కువ వేపకూడదు, మరీ గట్టిగా అయిపోతాయి ఎక్కువ వేపామంటే.
ఇప్పుడు ఇక అదే నూనెలోని ఒక పెద్ద స్పూన్ తోటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మూత పెట్టేసుకున్నాను. ఒక 2-3 సెకండ్స్కి మూత పెట్టేసుకొని ఉంచేసుకుంటే నూనె తుల్లుతుంది కదా, అదంతా కూడా పొయ్యిని పాడు చేయకుండా ఉంటుంది. ఇక మూత పెట్టుకొని ఎక్కువసేపు అయితే ఉంచేయకూడదు, ఎందుకంటే మాడిపోద్ది చుట్టూను. అందు గురించి మూత తీసి చక్కగా మీడియం ఫ్లేమ్లోని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, ఆ పచ్చివాసన పోయే వరకు. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం స్టవ్కి దగ్గరుండే చెయ్యాలి, దూరం వెళ్ళిపోతాక అవ్వదు. కాకపోతే రొయ్యలు పచ్చడి అయితే మాత్రం చాలా ఫాస్ట్గానే అయిపోతుంది, విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. నాకు పచ్చివాసన పోయి ఈ మాత్రం వేగిన తర్వాత స్టవ్ను ఆపేసుకున్నాను. స్టవ్ను ఆపేసుకున్న తర్వాతే మిగతా ఐటమ్స్ని వెయ్యాలి మనం. ఇప్పుడు ఇక ఇందులోకి మిగతా ఐటమ్స్ యాడ్ చేసేస్తున్నాను. మసాలా పౌడరు, పసుపు, ధనియాలు జీలకర్ర పొడి, కారం. కారం కూడా కొంచెం ఎక్కువే పడుతుంది, పచ్చడి కాబట్టి కారం కారంగా ఉంటేనే మనకి నిల్వ ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. తక్కువ కారం వేసుకున్నామంటే ఎక్కువ రోజులైతే నిల్వ ఉండదు, బాగుండదు కూడా పచ్చడి. ఇక కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఒక స్పూన్ వేసాను, మంచి రంగు వస్తుందని చెప్పేసి నేను ఒక స్పూన్ని యాడ్ చేసుకున్నాను. అది కారాన్ని అయితే ఇవ్వదు, రంగునే ఇస్తుంది. ఇక ఇందులోకి ఫైనల్గా సాల్ట్, ఈ సాల్ట్ కూడా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత అప్పుడు మనం ఈ రొయ్యల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత నూనె ఇంకా వేడిగా ఉంటుండగానే ఈ రొయ్యలను కూడా యాడ్ చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత యాడ్ చేసుకుంటే రొయ్యల్లోకి మసాలా, కారం, ఉప్పు అన్నీ కూడా సరిగ్గా వెళ్ళవు. ఇలాగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా దీన్ని అలాగ వదిలేస్తే ఒక అరగంట గంటలోని చల్లగా అయిపోతుంది. చల్లగా అయిపోయిన తర్వాత అప్పుడు మనం నిమ్మకాయని పిండుకోవాల్సి ఉంటుంది. వేడి మీద నిమ్మకాయని మాత్రం పిండుకోకూడదు, చేదు వచ్చేస్తుంది పచ్చడి. బాగా చల్లారిపోవాలి, అప్పుడు లాస్ట్లోని నిమ్మకాయని పిండుకోవాల్సి ఉంటుంది. కొన్ని రొయ్యల్ని పచ్చడి చేసి కొన్ని రొయ్యల్ని బిర్యానీ చేశాను. ఇక క్లీనింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇవి తీసుకెళ్ళి ఫ్రీజర్లో పెట్టి తర్వాత ఎప్పుడో వండుకోవడం ఎందుకు, ఫ్రెష్గా చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఈరోజే బిర్యానీని చేసాను. ఈ రొయ్యల పిక్కలు అంటే మాత్రం మనం తర్వాత తినేది కాబట్టి ఇంకా మనం ఇది స్టోర్ చేసుకోవచ్చు. చల్లగా అయిపోయింది. ఇక ఇప్పుడు ఇందులోకి నిమ్మరసాన్ని పిండేసుకుంటాను. మనం కారం, ఉప్పు, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ ఎక్కువ ఎక్కువ వేసుకున్నాం కాబట్టి ఈ నిమ్మరసాన్ని వేసుకుంటే అవి బ్యాలెన్స్డ్గా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనం వెకేషన్స్కి అది వెళ్తూ ఉంటాం కదా, వారం వేసి 10 రోజుల గురించి. ఆ 10 రోజులు వారం రోజులు పూర్తిగా బయటనే తినాలంటే చాలా బోరింగ్గా ఉంటుంది, విసుగు కూడా వచ్చేస్తుంది తిండి మీద. అటువంటప్పుడు ఏంటంటే మనం ఇటువంటివి రొయ్యల పిక్కలు, చికెన్ పిక్కలు అటువంటివన్నీ చేసి పట్టుకొని వెళ్ళిపోయామంటే ఒక రైస్ కుక్కరు, కొంచెం రైసు పట్టుకెళ్ళి చక్కగా ఒక్కొక్క పూట రైస్ని వండేసుకొని రైస్ కుక్కర్లో ఈ పచ్చళ్ళు వేసుకొని తిన్నామంటే నోటికి చాలా రుచిగా ఉంటుంది.
నిమ్మరసం వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవాలి. నిమ్మరసం యాడ్ చేసిన తర్వాత సాల్ట్ కొంచెం తగ్గుతుంది, అందువల్ల మనం టేస్ట్ చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ తక్కువగా ఉన్నా కూడా మనకి పచ్చడి టేస్ట్ ఉండదు, అందు గురించి సరిపడక సాల్ట్ కూడా మనం యాడ్ చేసుకుంటే చాలా రుచినిస్తుంది. అలా రెడీ అయిపోయిన పచ్చడిని నేను ఇందులోకి వేసేసుకుంటాను. ఇలా కొంచెం ఎయిర్ టైట్ ఉన్న బాక్సులు కానీ లేకపోతే బాటిల్స్లో కానీ వేసుకుంటే మనకి ఫ్రెష్నెస్ పోకుండా అలాగే ఉంటుంది. ఇందులో వేసిన తర్వాత ఒక 3-4 అవర్స్ అలా ఉంచేస్తాను. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇక ఎప్పుడు తింటే అప్పుడు ఫ్రిడ్జ్లోంచి తీసుకొని మనం ఇంకా డైరెక్ట్గా కలుపుకొని తినేయడమే. పిల్లలు లాంటి వాళ్ళకి అది కూడా మనం ఇటువంటి పిక్కల్స్ అవి చేసిస్తే వాళ్ళు అట్లీస్ట్ రైస్ వండుకొని ఇవి కలుపుకొని తినడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. దీన్ని మనం వేడివేడి అన్నంలో ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకొని చక్కగా తినేయచ్చు. ఈ గ్రేవీ మనకి రోటీలో కూడా బాగుంటుంది. ఒకసారి ముంచుకొని తినండి, మీకు తెలుస్తుంది ఆ టేస్ట్. మీలో ఎవరన్నా ట్రై చేసి ఉండకపోతే. ఇక ఈ గ్రేవీతో పాటు మనం చపాతీలు కూడా చేసుకొని జర్నీస్లో పట్టుకొని వెళ్ళిపోయామంటే చక్కగా మనకు ఒక మీల్ అయితే రెడీ అయిపోతుంది. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి, thank you.